రాజకీయంలోని హత్యలు అనేది చాలా సర్వసాధారణం. కానీ పదవిలో ఉన్న వాళ్ళని చంపేయడం అంటే ఏంటి? చాలా షాకింగ్ న్యూసే కదా! పదవిలో ఉన్నవాడిని, అది కూడా ఒక డిప్యూటీ CM పదవిలో ఉన్నవారిని అత్యంత దారుణంగా చంపేశారని చెప్పేసి పెద్ద పెద్ద వార్తలు బయటకు వస్తూ ఉన్నాయి. అసలు ఏంటని తెలుసుకునే ముందు దయచేసి లైక్ చేయండి. మీ లైక్ నాకు చాలా ముఖ్యమైనది. అసలు విషయం ఏంటంటే, మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అజిత్ పవార్ మరణంపై ఎన్సీపీ నేత రోహిత్ పవార్ సంచలన ఆరోపణలు చేశారన్నమాట. ఆయన మరి ఆయనకి ప్రూఫ్స్ వచ్చాయా లేకపోతే ఎవరైనా చెప్పారో తెలియదు కానీ అజిత్ పవార్ విమాన ప్రమాదం వెనక పెద్ద కుట్ర దాగి ఉందని చెప్పి మీడియా ముఖంగా అన్నారు ఆయన. ఎందుకంటే అజిత్ పవార్ మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి. మరి ఆయన గురించి వ్యాఖ్యలు మాట్లాడినప్పుడు ఎంతో కొంత సమాచారం ఉండే మరి ఇలా మాట్లాడుంటాడు కదా ఆయన. సో ఈ ఘటనపై తక్షణమే అంతర్జాతీయ దర్యాప్తు సంస్థలో విచారణ జరిపించాలని ఆయన డిమాండ్ చేశారు. మరి ఈ మేరకు తాజాగా ముంబైలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో రోహిత్ పవార్ కీలక వ్యాఖ్యలు చేశారన్నమాట ఆయన. ఈ సమావేశంలో ఎన్సీపీ నేత రోహిత్ పవార్ మాట్లాడుతూ అజిత్ పవార్ ప్రయాణించిన విమాన ప్రమాదం కేవలం సాంకేతిక లోపం వల్ల జరిగింది కాదని, అది ఒక ప్రణాళికబద్ధమైన కుట్రని సంచలన ఆరోపణలు చేశారు ఆయనకి. సో ఆయనకి ఏదో ప్రూఫ్ దొరికే ఉంటుంది, అందుకే ఇటువంటి సంచలన ఆరోపణలు చేశారు. అంతేకాకుండా ఈ విషయాలన్నీ కూడాను మీడియా ముఖంగా బహిర్గతం చేశారు ఆయన. అజిత్ పవార్ వాస్తవానికి జనవరి 27 రాత్రి కారులో పూణే వెళ్లాల్సి ఉందని, కానీ ఓ నాయకుడి ఒత్తిడి వల్ల ప్రయాణం వాయిదా పడింది అన్నారు ఆయన. దాంతో మరుసటి రోజు ఉదయం విమానంలో వెళ్లాల్సి వచ్చిందని ఆయన పేర్కొన్నారు. పక్కా సమాచారం ఆయనకు అందే ఉంటుంది, అందుకే మీడియా ముఖంగా అయితే మొత్తం బహిర్గతంగా మాట్లాడారు ఆయన. సో ఈ మేరకు ఘటన జరిగిన రోజు విమానాన్ని నడిపిన కెప్టెన్ సుమిత్ కపూర్ ట్రాక్ రికార్డు పైన రోహిత్ పవార్ పలు ప్రశ్నలు కూడా సంధించారు. ఏ విధంగా అంటే, విమానాన్ని నడిపాల్సిన రెగ్యులర్ పైలట్లను కాదని గతంలో క్రమశిక్షణ చర్యలు ఎదుర్కొన్న కెప్టెన్ సుమిత్ కపూర్ను చివరి నిమిషంలో ఎందుకు నియమించారని ప్రశ్నలు లేవనెత్తారు ఆయన. మీడియా ముఖంగా అడిగారు. దానికి సమాధానం మీరు చెప్పాలని చెప్పేసి మీడియా ముఖంగా అడిగారు. 100% ఆయన దగ్గర ప్రూఫ్ ఉండే ఉంటది. సో గతంలో మద్యం సేవించినందుకు పైలట్ సుమిత్ను 3 ఏళ్ళు సస్పెండ్ చేశారని కూడా ఆయన గుర్తు చేశారు. మరి అటువంటి పైలట్ని మళ్ళీ ఇటువంటి ప్రముఖమైన వ్యక్తి, ప్రజాప్రతినిధి, ఒక రాష్ట్ర ఉప ముఖ్యమంత్రికి ఈ పైలట్గా పెట్టకూడదు కదా. సో ఈ నేపథ్యంలో ఈ విమాన ప్రమాదంపై దర్యాప్తు చేయడానికి సిఐడికి పూర్తి అధికారం ఉందని, అందువల్ల అమెరికాకు చెందిన NTSB లేదా బ్రిటన్కి చెందిన AAIB వంటి అంతర్జాతీయ సంస్థల ద్వారా విచారణ జరిపించాలని ఆయన డిమాండ్ చేశారన్నమాట. 100% ఆయన దగ్గర ప్రూఫ్ ఉండే ఉంటుంది, లేకపోతే ఇటువంటి ఇంత దారుణంగా బహిర్గతం చేయడు ఆయన. 100% ఉండే ఉంటుంది. జనవరి 28, 2026న ముంబై నుండి బారామతి అంటే విమానం బారామతి విమానాశ్రయంలో సమీపంలో కూలిపోయింది. ఈ ప్రమాదంలోని అజిత్ పవార్తో పాటు పైలట్లు, భద్రతా సిబ్బంది సహా నలుగురు మరణించారన్నమాట. ఇదంతా మీకు తెలిసిన విషయమే. కానీ ఈయన చేసిన కీలక వ్యాఖ్యలు ఇప్పుడు పెద్ద దుమారంగా మారాయి. ఎందుకంటే ఈయన ఒక రాష్ట్ర ఒక ముఖ్యమైన పదవిలో ఉన్నటువంటి వ్యక్తి గురించి ఇలా మాట్లాడడంతో చాలా మంది కామెంట్స్ కూడా చేస్తా ఉన్నారు. ఈ దగ్గర 100% ప్రూఫ్స్ ఉండి ఉంటాయి. 100% ఆయన్ని నిజంగానే ప్లాన్తో పరంగా చంపేసి ఉంటారేమో, అందుకే ఆయన ఇలా మాట్లాడతారని చెప్పేసి చాలా మంది అయితే కామెంట్ చేస్తా ఉన్నారు. మరి రాబోయే రోజుల్లో ఏ విధంగా దాన్ని ఎంక్వైరీ స్టార్ట్ చేస్తారో, నిజంగానే చంపారా లేదా అనేది తెలిసిపోతుంది. మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. Thank for watching friends.